సోషల్ మీడియాకి భయపడేటోళ్ళు ఎవరైనా చూసారా మీరు? ఈ భారతదేశం నుంచి శ్రీలంక కోసం వరకు, చుట్టుపక్కల దేశాల వరకు సోషల్ మీడియాకి భయపడి ఎవరైనా ప్రశ్నించినా, ఎవరైనా వీడియో తీసినా అతనిపైన రౌడీ షీట్ ఓపెన్ చేయండి, లేకుంటే ఇంకేమైనా ఓపెన్ చేయండి అనుకుంటూ డీజీపీ ఆయన తెలంగాణ రాష్ట్ర పోలీస్ వ్యవస్థకు మొత్తం ఆదేశాలు జారీ చేయడం జరిగింది. నిరుద్యోగుల కోసం ఉద్యోగాలు, ఆ జీవోని రద్దు చేసి కొత్త జీవోని వదలమని ఎందరో మంది విద్యార్థులు నిరాహార దీక్ష చేస్తూ ఉన్నారు, ధర్నాలు చేస్తూ ఉంటే ప్రశ్నించే గొంతుకలపైన జీవో రిలీజ్ చేసిన ముఖ్యమంత్రి revanth reddy. ఇదే తరహా నేపాల్లో జరిగింది. జరిగినందుకు ప్రభుత్వం వీపు చింతపండ ఎలా యువత తలుసుకొని బ్రహ్మాండ కొట్టింది. మరి అదే కథని మళ్ళీ revanth reddy చేస్తూ ఉన్నాడు. మరి ఉంటాడా ఊసిపోతాడా చూద్దాం. ఇక నీ అంతా cm revanth reddy తీరు ఇలాగే ఉందా? సోషల్ మీడియాలో ప్రశ్నిస్తే రౌడీ షీట్లు, కొత్త సర్క్యులర్ జారీ చేసిన పోలీస్ శాఖ, ఎమర్జెన్సీని మించిన రేవంత్ పాలన, ప్రశ్నించిన వారిపై కేసులు, అరెస్టులు, ఎక్కడికక్కడ అణచివేతలు, నిర్బంధనాలు, యూరియా అడిగిన రైతులపైన కేసులు, భూములు ఇవ్వమన్న అన్నదాతలకు బేడీలు, ఉద్యోగాలు అడిగిన నిరుద్యోగులకు అవమానాలు, ప్లాన్ ప్రకారం మేధావులను మ్యూట్ చేసిన వైనం, ప్రభుత్వ కబంధ హస్తాల్లో మెయిన్ స్ట్రీమ్ మీడియా, డిజిటల్ మీడియాను చులకన చేసే ప్రయత్నం, అన్ని వర్గాల ప్రజల్ని బెదిరించే ధోరణి. ఇక చూడొచ్చు మీరు ఇక్కడ. ప్రశ్నిస్తే కేసులు, అడిగితే అరెస్టులు, అడిగింది ఇవ్వకపోతే బేడీలు, సోషల్ మీడియాలో పోస్టులు పెడితే రౌడీ షీట్లు, ఎక్కడికెక్కడ అణచివేతలు, ప్రశ్నించే గొంతుకలపై ఆంక్షలు, దేశానికి అన్నం పెట్టే అన్నదాత నుంచి ఫోర్త్ ఎస్టేట్గా చెప్పుకునే మీడియా వరకు అన్ని ఆంక్షలే. ఇదంతా చూస్తుంటే రాష్ట్రంలో revanth reddy పాలన ఓ నియంతను తలపిస్తుందన్న విమర్శలు వస్తున్నాయి. రోజు రోజుకు సీఎం తీరు మితిమీరిపోతుందన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. revanth reddy ఒంటెద్దు పోకడాలతో ఎమర్జెన్సీ మించిన పాలన కొనసాగుతున్న విమర్శలు వస్తున్నాయి. పాలన తప్పని చెప్పాల్సిన మేధావి వర్గం మూగబోయిందన్న ఆరోపణలు వినిపిస్తూ ఉన్నాయి. మిత్రులారా, ఈరోజు కాపాడాల్సిన పోలీసులే ప్రభుత్వమే కబ్జాకు దిగినప్పుడు కా ఎవరు కాపాడాలి? పోలీసులే అండగా నిలబడాలి. ఒక లెక్కని చెప్పాలంటే అధికారులు అక్కడ అండగా నిలబడాలి. కానీ పోలీసులకు ఫుల్ పవర్. ఎవరి భూమి అయినా మేము కబ్జా చేస్తే, అరే అది మా భూమిరా, నువ్వెందుకు కబ్జా చేసినావని వేలెత్తి అడిగినా కూడా అతనిపైన రౌడీ షీట్, పోలీస్ మీద చేయేసిండు అనుకుని అతనిపైన సపరేట్ కేసులు బనాయించి జైల్లో వేసేయాలి. దానిపైన స్పెషల్గా దానిపైన స్పెషల్గా ఈరోజు మన సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్ వీళ్ళందరూ తెలంగాణ రాష్ట్రానికి ఏదైనా అపాయం జరుగుతుందా, తెలంగాణ రాష్ట్ర ప్రజలను ఏ విధంగా కాపాడదామని ఉండే కొన్ని శాఖలు ఏవైతే ఉన్నాయో ఆ శాఖలన్నీ ఈరోజు ప్రశ్నించే గొంతుకలపైన వారి ఫోన్లని నిక్కబొడిసి వింటున్నాయి. ఈరోజు నిక్కబొడిసి ఏదైనా వీడియో చేస్తే చాలు దానిపైన మార్కేసుడు, జైళ్ళు మొత్తం విశాలంగా ఉన్నాయి, జైళ్ళు అన్నీ ఖాళీగా ఉన్నాయి, మీరు జర్నలిస్టులను పట్టుకొని రండి, లోపలిద్దాం, కొన్ని రోజుల వరకు బాధ వదిలిపెడదాం అనుకుంటూ ఈ యొక్క revanth reddy చెప్తే డీజీపీ ఏమో పలు శాఖలకు ఆ యొక్క జీవోని పాస్ చేయడం జరిగింది. అయితే ఈరోజు ఇట్లా నిలబడి ప్రశ్నించినా కూడా, ఇట్లా నిలబడి revanth reddy చేసింది తప్పు అని మాట్లాడినా కూడా ఈరోజు తీసుకెళ్ళి జైల్లో వేసి లేకుంటే థర్డ్ డిగ్రీ ఇచ్చి కొట్టుడో అలాంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఈరోజు ప్రజల సమస్యలు మెయిన్ స్ట్రీమ్ మీడియాల కన్నా సోషల్ మీడియాలే బాగా చూపిస్తున్నాయని revanth reddy గారు ప్రతి ఒక్కరిపైన ముందే ఎక్స్పెక్ట్ చేసిన, ఒక సంవత్సరం ముందే ఇది జరుగుతుందని నేను ఎప్పుడు అనుకున్నా. ముఖ్యమంత్రి revanth reddy గారు అన్ని ఎన్నికలు అయి ఓడిచిపోయిన తర్వాత, స్థానిక ఎన్నికలు, బై ఎలక్షన్లు అన్నీ ఓడిచిన తర్వాత revanth reddy అంటే ఏంది, ఆయన మెంటాలిటీ అంటే ఏంది, ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ప్రశ్నించే గొంతులకు బరాబర్ చూపెడతాడని నేను ముందే చెప్పిన. ఆ తీరుగానే ముఖ్యమంత్రి revanth reddy గారు బరాబర్ నేను అనుకున్న ఊహను తగ్గట్టుగానే ఆయన చేశారు. ఇదే తీరుతాడు, ఇదే చేసి తీరుతాడు అంటే ఈరోజు revanth reddy ఏంటో ఏందో ఈరోజు సోషల్ మీడియాకు అర్థమయ్యేటట్టు చేస్తాడు. బరాబర్ కొడతాడు, కార్యకర్తలు కొట్టమని ఆదేశాలు ఇస్తాడు, అవసరమైతే పోలీసు వాళ్ళ ఆదేశాలు ఇస్తాడు, సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్ వాళ్ళైతే ఇక ఫోన్లు ట్రాకింగ్ చేసుకుంటూ డైరెక్ట్ స్టూడియోలకే ఉరికొస్తారు వాళ్ళు. అలాంటి కార్యక్రమాలు ఈ ఇంట్రెస్ట్ ఏదో రాష్ట్రంలో గంజాయి స్మగ్లింగ్ చేసేటోళ్ళ మీద, రాష్ట్రంలో మానభంగాలు చేసేటోళ్ళ మీద, అత్యాచారాలకు పాల్పడేటోళ్ళ మీద, మర్డర్లు చేసే వాళ్ళ మీద, ఈ రాష్ట్రంలో రాష్ట్రానికి హాని తలపించే వారిపైన చేసే విషయాలపైన పాకిస్తాన్ వాళ్ళు కొందరు ఇంకా మన భా మన తెలంగాణలో తిరుగుతూ ఉన్నారు, వాళ్ళు ఎక్కడో ప్లాన్ చేస్తూ ఉన్నారు. వాటిపైన ఇంటెలిజెన్స్ రిపోర్టు ఇచ్చి వారి మీద వారి ఫోన్లు వినాల్సింది పోయి, వారిని నియంత్రించాల్సింది పోయి, అరికట్టాల్సింది పోయి, ఈరోజు ప్రజా సమస్య చూపెట్టినందుకు, ప్రజల పక్షాన్ని నిలబడినందుకు revanth reddy ఇచ్చే బహుమానం రౌడీ షీట్ అనే కేసు ఓపెన్ చేసి ఇక జైలుకు పంపి థర్డ్ డిగ్రీ ఫస్ట్ అమలు చేసిన తర్వాత జైలుకు పంపే కార్యక్రమాలు ఇది revanth reddy చేస్తూ ఉన్నాడు. దయచేసి నేను ఒకటే చెప్తా ఉన్నా, ఈ revanth reddy ఏమైనా చేసుకొని ఎవడు భయపడ్డు దానికి. దీన్ని ఏ లెక్కలో చూస్తామంటే పిల్లగాల పరాశకం అంటారు చూశారా, ఆ తీరుగానే చూస్తాం దీన్ని. ఈరోజు ఒకటి చెప్తా, ఆ సోషల్ మీడియా నమ్ముకునే వచ్చిండు revanth reddy, మళ్ళీ దిక్కు లేకుండా అయిపోతాడు. revanth reddy రాష్ట్రంలో లేకుండా అయిపోతాడు. నేపాల్లో జరిగిన విధంగా చేస్తారు revanth రెడ్డిని, ఆ విధంగానే చేస్తారు. ఎక్కువ తక్కువ మాట్లాడి ఈ విధమైన నియంత్రమైన పాలన చేయాలని చూస్తే కథ వేరుంటుంది. ఇలా అందరిది ఉడుకు రక్తమే, ఎవరిది ముసలి రక్తం కాదు, అందరిది ఉడుకు రక్తమే. ప్రతి ఒక్కరికి పౌరుషం ఉంటుంది, కుక్కకు కూడా పౌరుషం ఉంటుంది, పిల్లికి కూడా పౌరుషం ఉంటుంది. ఒక దెబ్బ కొడితే మళ్ళీ అవి కరవడానికి వస్తాయి. ఆ తీరుగానే ఈరోజు రాష్ట్రంలో పౌరుషం లేని ఎవడు, ఆఖరికి పండు ముసలోనికి కూడా పౌరుషమే. అట్లాంటిది నీకే కొంత పౌరుషం ఉంటే ఈరోజు సోషల్ మీడియా టార్గెట్ చేసినందుకు మాకెంత పౌరుషం ఉండాలి? రెట్టింపు ఉత్సాహంతో పనిచేస్తాం. నువ్వు కొట్టినా కొట్టించుకుంటాం, నువ్వు ఏం చేసినా కూడా మేము దాన్ని మర్యాదపూర్వకంగా ఆహ్వానిస్తాం. కానీ మేమే చేతులెత్తే రోజు వస్తే మాత్రం చెప్తున్నాం, మీరు రౌడీ షీట్లు ఓపెన్ చేయొచ్చు, కానీ ఆడ ఓపెన్ చేయడానికి ఏం ఉండదు. సోషల్ మీడియా తిరగబడితే ఏం ఉండదు, రాజకీయమే ఉండదు. రాష్ట్రంలోని చరిత్రని ఫినిష్ చేస్తారు రాజకీయంగా. అందుకనే లెక్కలేని పనులు చేయకండి, లెక్కలో ఉన్న పనులు మాత్రమే చేయండి. ఇప్పుడు ఎట్లాగో revanth reddy జారీ చేసేసిండు. ఎట్లాగైనా ఈరోజు కొన్ని ఛానళ్ళ పైన దాడులు జరిగినాయి, కొందరిని జైళ్ళలో పెట్టిర్రు. అందులో ప్రధానంగా ఉన్న ఛానల్ ఏదైనా ఉందంటే you news channel చిలక ప్రవీణ్. తర్వాత రాష్ట్రంలో రేవంత్ రెడ్డికి ధీటుగా, రేవంత్ రెడ్డికి అగెనెస్ట్గా పనిచేసే మెయిన్ ఛానల్ అంటే న్యూస్ లైన్ తెలుగు, ఆ తర్వాత మిర్రర్ టీవీ, ఆ తర్వాత ఆద్యా టీవీ, ఆ తర్వాత కొన్ని కేఆర్ టీవీ, చాలా టీవీలు ఉన్నాయి. అట్లాంటి టీవీల పైన ఈరోజు revanth reddy టార్గెట్ వేస్తూ ఉన్నాడు. చూద్దాం ఏడదాకా ఇది జరుగుతుందో, నువ్వు ఏడదాకా తీసుకెళ్తావు, ఆడదాకా పోవడానికి అందరూ సిద్ధంగానే ఉన్నారు. ఎంతమందిని అరికడతావు, ఎంతమందిని అరికడతావు? నువ్వు జైల్లో నింపు. ఆ కాలంలో క్రిమినల్స్ తోటి జైల్లో నింపేటోళ్ళు, కానీ ఇక్కడ క్రిమినల్ యాక్టివిటీ చేస్తున్న వారిపైన ప్రశ్నించినందుకు ఈరోజు జర్నలిస్టులు జైలుకు పంపే ప్రయత్నాలు. నువ్వు ఏదైనా చేసుకో, మేము దేనికంటే దానికి సిద్ధంగా ఉన్నాం.